అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మన ఇంట్లో చాలా పెద్ద విగ్రహాలు ఉంటూ ఉంటాయి. అసలు ఆ విగ్రహాలు పెట్టుకోవచ్చా లేదా అనే సందేహం చాలామందికి ఉంది. ఇంటిలో పూజించే విగ్రహాల పరిమాణం పిడికిలో పట్టేంత ఉండాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతకంటే పెద్దగా ఉన్నట్లయితే పూజా మందిరంలో కాకుండా బయట పెట్టుకోవచ్చు. అయితే పూజించడం చేయరాదు. ఈ నిబంధన ఫోటోలకు వర్తించదు. మూర్తి ఉన్న, ఫోటో ఉన్న మడి, మైల ఆచారాలు పాటించవలసి ఉంటుంది. అయితే సాలగ్రామాలు లాంటి స్వయం వ్యక్త శిలలు ఉన్నప్పుడు ఫోటోల కంటే ఎక్కువ జాగ్రత్త అవసరం. నిత్య పూజ అన్నది ప్రతిరోజు చేయవలసిందే. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలామంది చేయలేకపోతున్నట్లు తెలుస్తుంది. మరి ఈ చరాచర జగత్తుకే ప్రభువైన ఆ పరమాత్మ మన ఇంటికి వేంచేసినప్పుడు మనం ఎంత భక్తి శ్రద్ధలతో చూపాలి? అసలు ఆయన మన ఇంటికి రావడం అన్నది నిజమే అన్న విషయం పట్ల చాలామందికి సందేహం ఉండవచ్చు. సందేహం వలదు. భగవంతుడు మనం ఆవాహయామి అన్నప్పుడు తన తన అంశను మన దేవతా గృహంలోని మూర్తిలో ప్రవేశపెడతారు. ఇది మనం ఎంత నమ్మకం పెడుతున్నాం అన్న విషయంపై ఆధారపడుతూ ఉంటుంది. మనం లాంఛనంగా చేసే పూజలో కాదు, మనం భక్తితో తడిచిన హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా మన ఇంటికి వస్తారు. మన ఆర్ఘ్యపాద్యాదులు స్వీకరిస్తారు. ఆ స్వామి మన మనసులో చూపించిన రత్న ఖచ్చిత సింహాసనాన్ని అలంకరిస్తారు. మనం మంత్రహీనంగాను, భక్తిహీనంగాను, క్రియాహీనంగాను చేసే పూజను ఆయన కేవలం మన మీద కరుణతో స్వీకరిస్తారు. దాన్ని పరిపూర్ణం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.